ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు సామవేదం వరుణ్ కుమార్ శర్మ. రంగయ్య అప్పారావుపేట గ్రామంలో శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానంలో ప్రధాన అర్చకులుగా చేయడం జరుగుతుంది. ఈరోజు సంపూర్ణ పాక్షిక పింగళవర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం, దాని గురించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దాని నియమాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు ఆదివారం చంద్రగ్రహణం సందర్భంగా ఈ యొక్క చంద్రగ్రహణం స్పర్శకాలం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమయ్యి మధ్యకాలం రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల నుండి మొదలయ్యి మోక్షకాలం సంపూర్ణంగా పూర్తయ్యేంత వరకు కూడా మూడు గంటల ముప్పై నిమిషాలతో పూర్తవుతుంది. ఈ యొక్క గ్రహణం వల్ల మనం భయపడాల్సిందంటూ ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఈ యొక్క చంద్రగ్రహణం శతభిష నక్షత్ర సహిత పూర్వాభాద్ర నక్షత్రంలో జరుగుతుంది కనుక ఈ యొక్క నక్షత్ర వాళ్ళు కాస్త ఆ జన్మ నక్షత్రం సందర్భంగా ఆ నక్షత్రానికి జపం చేయించుకొని గ్రహణ శాంతి చేయించుకొని చక్కగా ఆ గ్రహణ సమయంలో మనకి ఇష్టదైవం ఏదైతే ఉంటుందో ఆ యొక్క మంత్రాన్ని పఠిస్తూ ఉండటం వల్ల మనకి ఆ గ్రహణానికి సంబంధించిన దోషాలన్నీ కూడా తొలుగుతాయి. దాని నిమిత్తం కూడా ఆ నక్షత్రంలో సంభవించే గ్రహణం సందర్భంగా ఆ నక్షత్రం వాళ్ళు యథావిధిగా మళ్ళీ మర్నాడు సోమవారం శివాలయానికి వెళ్ళి చక్కగా దానికి సంబంధించిన అభిషేకము, శివపూజ, ఆ యొక్క దాన ధర్మాలు కూడా చేసుకుని ఆ యొక్క అనుగ్రహం పొందడము. ఈ యొక్క దా మన దానివల్ల మనకి ఎటువంటి ప్రమాదం అనేది సంభవించదు. కాకపోతే ఏంటంటే ఆ నక్షత్రాల్లో సంభవిస్తుంది కనుక చంద్రగ్రహణం, ఆ నక్షత్రాలు కొంచెం క్షీణమవుతాయి. మళ్ళీ దాన్ని మనం బలం పొందాలంటే దైవారాధన చేసుకోవాలి. చంద్రుడికి అభిషేకం కానీ, అలాగే రాహువుకి అభిషేకం కానీ, దానికి సంబంధించిన హోమాలు జపాలు అన్నీ కూడా చేసుకుంటే మనకి అన్ని విధాలా కూడా ఉపయోగపరంగా ఉంటుంది. ఈ యొక్క గ్రహణం వల్ల మిగతా నక్షత్రాలన్నీ కూడా శుభయోగం పడతాయి. అలా అని చెప్పి వీరి శాంతం ఇదవ్వదు. కాకపోతే ఏంటంటే వీరికి కొంచెం బలం తగ్గుతాయి కనుక మనకు కూడా తెలియని యొక్క విధంలో కొంచెం అనారోగ్యం కానీ, తలకాయ నొప్పి కానీ, అలాంటి చికాకులు కానీ, ఏ పరిస్థితులైనా సరే ఎవరైనా పలకరించినా సరే వాళ్ళ మీద కొంచెం దుర్భాషలు మాట్లాడటం కానీ అలాంటివి జరుగుతుంటాయి. అలాంటివన్నీ కూడా లేకుండా చక్కగా ఆ గ్రహణ సమయంలో మన ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంటూ జపం చేసుకుంటూ గ్రహణం ముందు కూడా స్నానమాచరించి, గ్రహణం తర్వాత కూడా స్నానమాచరించి యథావిధిగా చక్కగా నిత్యదైవ కార్యక్రమాన్ని కూడా చేసుకుని దానికి సంబంధించిన దానాలు ఇచ్చుకుని ఆ యొక్క చంద్రుడి యొక్క అనుగ్రహాన్ని, మన ఇష్టదైవం యొక్క అనుగ్రహాన్ని పొందగలరు.